హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా క్యారెట్ పచ్చడి అండి. సూపర్ టేస్ట్తో క్యారెట్ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. దానికోసం 2 క్యారెట్లు తీసుకున్నాము. ఒక స్పూనుడు ధనియాలు, ఒక స్పూనుడు జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలండి, కరివేపాకు, ఒక టమాటా, కొద్దిగా పసుపు, పచ్చిమిర్చి, పండు మిర్చి కలిపి తీసుకున్నానండి. పండు మిర్చి పచ్చడికి చాలా టేస్ట్ ఉండిద్దండి. కొద్దిగా మెంతులు, రుచికి సరిపడా ఉప్పు. వీటితో సూపర్ అయిన టేస్టీతో మంచి క్యారెట్ పచ్చడి తయారు చేసుకుందామండి. ముందుగా క్యారెట్లను శుభ్రం చేసుకొని మంచిగా పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి ముక్కలు. ఒక స్పూనుడు పల్లీలు తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులోనికి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ క్యారెట్ పచ్చడికి పల్లీ నూనె చాలా బాగుంటుందండి. ఇందులోనికి పావు టేబుల్ స్పూను మెంతులు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను ధనియాలు, 1 టేబుల్ స్పూను పల్లీలు వేసి వేయించుకోవాలి. ఈ పల్లీల వల్ల చాలా టేస్ట్ ఉండిద్దండి క్యారెట్ పచ్చడి అనేది. ఈ పల్లీ బదులు నువ్వులున్నా కూడా వేసుకోవచ్చు. ఈ పచ్చడికి అయితే పల్లీలు మాత్రం చాలా టేస్ట్ వచ్చిద్దండి. అందుకోసమే నేను పల్లీలు వాడుకుంటున్నాను. ఇందులోనికి పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసి పెట్టుకుని వేసేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఉంది, పచ్చి కొబ్బరి వేసుకున్నా కూడా ఈ క్యారెట్ పచ్చడి అనేది చాలా టేస్ట్ వచ్చిద్దండి. ఇందులోనికి కరివేపాకు అనేది వేసేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుందండి. మాడకుండా దగ్గరుండి వేయించేసుకోవాలి. కరివేపాకు వేసుకోవటం వలన మనం మామూలుగా అయితే పోపులు అయితే తీసి పక్కన పెడతారండి. కలిపి నూరేసుకుంటే టేస్ట్ టేస్ట్ ఉండిద్ది. కరివేపాకు ఆరోగ్యానికి, కంటికి కూడా చాలా మంచిది కాబట్టి ఎక్కువ వేసుకుంటే చాలా బాగుండిద్దండి. ఇందులోనికి 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసేసుకోవాలి. జీలకర్ర లాస్ట్లో వేసుకుంటే అండి స్మెల్ మంచిగా వచ్చిద్దండి. ఇందులోనికి వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని వేయించేసుకోవాలి. ఈ పండు మిర్చి అనేది మనం తెచ్చుకున్న మిర్చిలోనే దొరుకుతాయండి. కొన్ని పండిపోయి ఉంటాయి, ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉండిద్ది. అందుకోసం నేను 4 పండు మిరపకాయలు వేసుకున్నాను. వేగిపోయాయండి. ఒక పళ్ళెంలోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ క్యారెట్ ముక్కలు అనేవి అందులో వేసేసుకొని వేయించుకోవాలి.
క్యారెట్ ముక్కలు అనేవి మెత్తబడ్డాయండి. వీటిని కూడా చల్లార్చేసుకోవాలి. ప్లేట్లో వేసుకొని చల్లార్చుకుందాం. అదే ప్యాన్ పెట్టేసుకుని ఈ టమాటా ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇందులోనికి చిటికెడు పసుపు కూడా వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చేసుకోవాలి. టమాటా ముక్కలు మెత్తబడిపోయాయి. వేయించి పెట్టుకున్న ఈ పల్లీలు పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకోవాలండి. చల్లారిపోయాయి. ఇందులోనికి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా పట్టేసుకోవాలండి. ఇట్లా బరకగా పట్టేసుకోవాలి. ఇందులోనికి టమాటాని వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా పట్టేసుకున్నాక ఇందులోనికి క్యారెట్ చేర్చుకోవాలి. ఇలా క్యారెట్ చేర్చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా పట్టేసుకోవాలండి. మెత్తగా కాకుండా ఇట్లా బరకగా కొంచెం రోటి పచ్చడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూనుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఒక స్పూనుడు తాలింపు గింజలు వేసుకొని కలిపేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకోవాలండి. 2 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసాను. ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసేసుకోవాలి. పోపు అనేది మాడకుండా వేయించేసుకోవాలి. ఇందులోనికి ఒక పావు టేబుల్ స్పూను ఇంగు వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మంచిగా కలిపేసుకోవాలండి. ఈ తాలింపు అనేది చల్లార్చుకున్నాక పచ్చళ్ళలోనికి వేసేసుకోవాలి.
రెడీ అయిపోయిందండి. సులువుగా ఈజీగా టేస్టీగా క్యారెట్ పచ్చడి అండి. రోటి పచ్చడి అంత టేస్ట్గా ఎంతో టేస్ట్ వచ్చే ఈ క్యారెట్ పచ్చడి వేడివేడి అన్నంలోనికి, దోశల్లోనికి, చపాతీలోనికి చాలా బాగుండిద్దండి. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ స్టైల్లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.